వాసవి కన్యా కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి రెండు గంటల సమయంలో దొంగతనం జరిగినట్టు ప్రాథమిక సమాచారం. సంబంధించిన సమాచారం దొంగతనం జరిగిన విషయంపై పొదిలి పోలీస్ స్టేషన్లో వాసవి కళ్యాణ సదన్ పొదిలి వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం యొక్క అధ్యక్షులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు పొదిలి పొదిలి ఎస్ఐ వేమన వేమన వచ్చి సంఘటన స్థలాన్ని సంబంధించిన దొంగతనం జరిగిన తీరు, ఎలా కడపగల కొట్టారు, ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం సంబంధించిన మొత్తం పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ప్రస్తుతం సీసీ ఫుటేజ్ పరిశీలించడానికి తన సిబ్బందిని పురమాయించాడు. మొత్తం మీద రా రాత్రి ఒంటి గంట సమయంలో వెనక నుంచి ఏదైతే వెనక నుంచి వచ్చి వెనక నుంచి దూకి లోపలికి వచ్చి వెనక పక్క నుంచి లోపల ఉన్న అమ్మవారి పటం కింద ఉన్న వైట్ కాటన్ కట్ చేసి దాని నుంచి లోపలికి వచ్చి ఇప్పుడు ఏదైతే ఉందో బీరువా బీరువాని బ్రేక్ చేసి బ్రేక్ చేసి లోపల ఉన్న మొత్తం ఏదైతే నగదును రెండు సంచులు వేసుకుని తీసుకుపోయే పరిస్థితి ఇప్పుడు చేశారు. ఆ పరిస్థితి తర్వాత వేసుకునే పరిస్థితి రెండు సంచులు వేసి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బయటికి వెళ్ళి పారిపోయే ప్రయత్నంలో పక్కన ఉన్న పక్కనింటి పైన ఉన్న సాయి అనే యువకుడు గట్టిగా అరుపులు వేయటంతో స్థా అక్కడే ఆ నగదు అక్కడే పారేసి అక్కడి నుంచి బయటికే పారిపోయాడు అనేది ఇక్కడ ఆయా దేవస్థానం కమిటీ సభ్యులు చెప్పే పరిణామ పరిస్థితి. మొత్తం మీద రాత్రి ఒంటి గంట నుంచి ఒకటిన్నర మధ్యలో ఈ దొంగతన సంఘటన జరిగింది. దొంగతనం జరిగి మొత్తం మీద ప్రయత్నించి విఫలమయ్యాడని చెప్పవచ్చు. ఇక్కడి నుంచి ఆ నగదు తీసుకుని తస్కరించి వెళ్ళే ప్రమాదంలో అరుపులు అర్పడంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. మొత్తం మీద ఆ అయిపోయిన విషయాన్ని తెల్ల ఉదయం తెల్లవారుజామున ఆ మేనేజ్మెంటు పొదిలి పోలీసులకి సంబంధించి దృష్టికి తీసుకుపోయిన పరిస్థితి. మొత్తం మీద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కోసం పొదిలి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు జరిగిన ఘటనపై పొదిలి ఎస్ఐ తన సిబ్బందితో మొత్తం పరిశీలించారు. మొత్తం మీద కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. సంబంధిత సీసీ ఫుటేజీలోనే ఫుటేజ్ ఆధారంగా ఆ నిందితును త్వరలో అదుపులో తీసుకుంటామని పొదిలి ఎస్ఐ వేమన్న తెలిపారు. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి.
విలేకరులకు నమస్కారము. నిన్న రాత్రి ఒంటి గంట ప్రాంతంలో వాసవి కళ్యాణ్ సదన్కి అనుసంధానమైన కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దొంగతనం గట్టిగా ప్రయత్నం జరిగింది. దొంగ దేవాలయంలో ప్రవేశించి ఇనపెట్టెను పగలగొట్టి సదరు డబ్బు సర్దుకొని వెళ్ళే క్రమంలో పక్క బిల్డింగ్లో ఉన్న సాయి చూసి గట్టిగా అరవటం వలన ఆ కవర్లు అక్కడే పడేసి వెళ్ళడం జరిగింది. ఇందు మూలంగా గౌరవ పత్రికలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జీసీ సుబ్బారావు, పొదిలి. అయితే అమ్మవారి దయతో ఒకటైతే చెప్పగలుగుతా, అమ్మవారి దయతో ఇది ఈ సంవత్సరం ఒక సంవత్సరం గ్యాప్లో ఇది రెండోసారి జరిగే ప్రయత్నం. అయితే ఆనాడు కానీ ఈనాడు కానీ ఏ ఆర్థిక లాస్ జరగకుండా అమ్మవారు కాపాడిందని చెప్పి నేను మనసా వాచా కర్మన నమ్ముతున్నాను. ఇట్లు ఆర్యవైశ్య సంఘం పొదిలి. ఓ పని చేద్దాం సార్, పోలీసు వాళ్ళు వచ్చి నాగేశ్వరరావు గారు అమ్మవారి దయ ఉన్నట్టుగా భావించాలి మనం. పోయినసారి సంవత్సరం క్రితం జరిగింది, అక్కడ కాపాడటం జరిగింది. ఇవాళ అంతకంటే గట్టి ప్రయత్నం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. పోయినసారి తలుపు పగలగొట్టలేకపోయాడు ఇనపెట్ట. ఈసారి పగల కొడితే కూడా లాస్ జరగకుండా అమ్మవారే కాపాడింది. ఇది మన తెలివి కాదు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కృపా కటాక్షాలు మెండుగా ఉండబట్టే ఈ దుర్ఘటన సఫలీకృతం దొంగ ప్రయత్నంలో జరగలేదని చెప్పి.